శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, బహుళపక్షం, సోమవారం, 3 జూన్ 2024, ద్వాదశి రాత్రి 12:19 వరకు, అశ్విని నక్షత్రం రాత్రి 12:04 వరకు, వర్జం రాత్రి 8:20 నుండి 9:50 వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:40 నుండి 1:32 వరకు, మళ్ళీ మధ్యాహ్నం 3:17 నుండి 4:09 వరకు, రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. శుభ సమయం లేదు. ద్వాదశ రాసుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ గౌరీదేవి అష్టోత్తరం చదవండి. అమ్మవారికి ఆరావళి కుంకుమతో కుంకుమార్చన జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. swathiherbals శ్రీశైలం వారి మహాతీర్థం పొడి. ఈ పొడిని మంచినీటిలో కలపండి. పూజలు మరియు అభిషేక సమయంలో ఇది తీర్థంగా ఉపయోగించండి. మీరు ఈ నీటిని స్వీకరించవచ్చు. ఇందులో ఉపయోగించిన అన్ని పదార్థాలు మన ఆరోగ్యాన్ని మెరుగుపరిచేవే. ఆయుర్వేద వనమూలికలతో, సుగంధ ద్రవ్యాలతో ఇది తయారు చేయబడినది. మేషరాశి. సంఘంలో గౌరవం లభిస్తుంది. పాత మిత్రుల నుండి కీలక సమాచారం అందుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. సంతానమునకు నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. వృషభ రాశి. పనులలో జాప్యం జరిగినా సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాలలో ఎదురైన ఆటంకాలు మిత్రుల సహాయంతో తొలగుతాయి. మిథున రాశి. దీర్ఘకాలిక రుణాలు తీరి ఊరట చెందుతారు. దూర ప్రాంతాల నుండి కీలక సమాచారం అందుతుంది. జీవిత భాగస్వామి సలహాలతో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. కర్కాటక రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన వస్తువులు, వాహనాలు కొనుగోలు చేస్తారు. వ్యవహారాలలో విజయం సాధిస్తారు. నూతన పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. సింహరాశి. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. దూర ప్రయాణాలలో లాభాలు పొందుతారు. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది.
కన్యారాశి. విందు వినోద శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. పాత బాకీలు వసూలవుతాయి. వృత్తి వ్యాపారాలలో అభివృద్ధి చెందుతారు. నూతన విద్యావకాశాలు లభిస్తాయి. శుభవార్తలు వింటారు. తులారాశి. పనులలో ఏర్పడిన ఆటంకాలు తొలగుతాయి. గృహ నిర్మాణ ఆలోచనలు సాగిస్తారు. ఇంటా బయట ఏర్పడిన సమస్యలు తొలగును. అనుకోని నూతన అవకాశాలు లభిస్తాయి. వస్తులాభం. వృశ్చిక రాశి. వ్యవహారాలలో పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల సహాయంతో నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఉద్యోగాలలో అనుకోని లక్ష్యాలను సాధిస్తారు. ధనస్సు రాశి. విందు వినోదాలు శుభకార్యాలలో చురుగ్గా పాల్గొంటారు. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. వస్తువులు సేకరిస్తారు. మకర రాశి. దూర ప్రాంతాల నుండి వచ్చిన సమాచారం ఆనందం కలిగిస్తుంది. ఆరోగ్య సమస్యలు తీరి ఊరట చెందుతారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. కుంభరాశి. రుణాలు తీరుస్తారు. ఆకస్మిక ప్రయాణాలలో నూతన మిత్రుల పరిచయాలు, వృత్తి వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయవంతంగా పూర్తి చేస్తారు. మీనరాశి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ఆర్థిక ప్రగతి సాధిస్తారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలమైన కాలం.